జ్ఞానాన్ని, బుద్ధిని ప్రసాదించే ఈ మధుకరి దీక్ష ఎంతో ప్రాశస్త్యం కలిగింది. వేదవ్యాస మహర్షి కూడా ఈ యొక్క మధుకరి దీక్షని స్వీకరించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందారని పురాణాలు చెప్తున్నాయి. ఈ మధుకరి భిక్ష, ఈ దీక్షని తీసుకునేది పదకొండు, ఇరవై ఒకటి, నలభై ఒక్క రోజులుగా తీసుకోవచ్చు. తెల్లని వస్త్రములు ధరించాలి. పంచ, తెల్లని పంచ, కండువ, భిక్ష తీసుకోవడానికి గాను ఒక భిక్షా వస్త్రం తీసుకోవాలి. ఉదయాన్నే లేచి పవిత్రమైనటువంటి గోదావరి నది వద్ద స్నానం చేసి వస్త్రములు ధరించి అమ్మవారి దేవాలయానికి వచ్చి వీలైనంత వరకు అమ్మవారి యొక్క జపము చేసుకొని మధ్యాహ్న కాలంలో గ్రామంలో భిక్ష స్వీకరించాలి. వచ్చిన భిక్షని అమ్మవారి నైవేద్యంగా ప్రసాదముగా స్వీకరించాలి. దీక్షా నియమాలు అన్ని దీక్షల లాగానే ఏకభుక్తము, భూశయనము, బ్రహ్మచర్యము ఈ దీక్షలో కూడా చేయవలెను. అమ్మవారికి మౌనముగా ఉండడం అనేది చాలా ఇష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ దీక్షా కాలంలో దీక్షాపరుడు దీక్షాపరులు మౌనముగా ఉండాలి. అవసరమైనంత వరకు మాత్రమే మా మాట్లాడవాలి.
క్షేత్రము సాక్షాత్ సరస్వతి అమ్మవారు త్రిగుణాత్మక స్వరూపిణి శ్రీ మహాకాళి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాసరస్వతి అంటే ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపంలో అమ్మవారు సాక్షాత్ వ్యాసుల వారి ద్వారా ప్రతిష్టపడిన అమ్మవారు. అమ్మవారు జ్ఞానప్రదాయిని, జ్ఞానదాత. ఇక్కడ వ్యాసర క్షేత్రంలో పూర్వం నుంచి మాధోకరి భిక్ష అంటే ఇక్కడ ఉండి భక్తులు తమకు జ్ఞానం కావాలి, జ్ఞానోదయం కావాలి, అమ్మవారి యొక్క కను కరుణా కృప కటాక్ష ఉండాలని ప్రార్థిస్తూ ఇక్కడ నియమం అంటే మాధోకరి. దానికి సాంప్రదాయం ఏంటంటే బాసర్లో పూర్వంగా సాక్షాత్ నరసింహ సరస్వతి స్వామి వారు దత్తాత్రేయ అవతారంలో ఈ ప్రదేశానికి వచ్చి బాసర్లో పదమూడు పద్నాలుగు అధ్యాయం గురు చరిత్రము ఇక్కడ జరిగింది. బాసర బ్రహ్మేశ్వర క్షేత్రం అంటారు ఈ ప్రదేశానికి. నరసింహ సరస్వతి స్వామి వారు స్వయంగా అశ్విన మాస శుద్ధ ద్వాదశి అంటే దసరా అయిన తర్వాత ఏకాదశి తర్వాత రెండో రోజు ద్వాదశి ఉంటారు కదా, ఆ రోజు ఆయన స్వయంగా ఉదార బ్రాహ్మణతో ఏదైతే పదమూడు పద్నాలుగు అధ్యాయం ఉందో ఆ బ్రాహ్మణుడితో ఆయన ఇక్కడ భిక్ష అడిగారు. భిక్ష ఎందుకు అడిగారంటే ఆ బ్రాహ్మణుడికి ఉదారవాదితో పాటు జ్ఞానోదయం కావాలి, అమ్మవారి అనుగ్రహం ఉండాలని ఆయన స్వయంగా అడిగిన ప్రదేశం ఇది. మాధోకరి యొక్క మహిమ యావత్ భారతదేశంలో కేవలం గాణగాపురము తర్వాత బాసర్లో ఉంది. ఇక్కడ భక్తులు చాలా మంది ఇక్కడ వస్తారు. అనేక మంది ప్రాంతాల నుంచి, మహారాష్ట్ర నుంచి, ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, వేరే వేరే మా ప్రాంతం నుంచి వచ్చి ఇక్కడ ఉండి అమ్మవారికి అనుగ్రహం పొందాలని ప్రార్థిస్తూ నిత్యము వాళ్ళ ఒక దినచర్య ఏంటంటే ఉదయం అమ్మవారి అభిషేకం సమయంలో వారు ప్రదక్షిణలు కొడతారు. మూల మంత్రంతో జపంతో వారు అనుష్ఠానం చేస్తూ చేస్తూ నిత్యము అమ్మవారికి సన్నిధంలో పూజ అయిన తర్వాత తీర్థం తీసుకొని పొద్దున పది గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరుతారు. బయలుదేరి ఊర్లో ప్రతి ఇంట్లో భిక్ష అడిగి, బ్రాహ్మణి ఇంట్లో భిక్ష అడిగి అదే భిక్ష అమ్మవారికి నివేదనగా సమర్పణ చేసిన తర్వాత మధ్యాహ్నం అది ప్రసాద రూపంలో స్వరూపం తీసుకుంటారు. రాత్రిపూట వారు పండ్లు, ఫలారాలు ఏదో ఒక నియమ నియమం నియమం ప్రకారంగా వారు సేవిస్తూ ఉంటారు. అలాగే సాయంత్రము జపము అనుష్ఠానంలో ఉంటారు. ఇది వాళ్ళ నిత్యక్రియ. దీని వలన చాలా మంది భక్తులకు అనుభూతి ఉంది. అమ్మవారి పరిపూర్ణంగా వారికి స్వప్నంలో వచ్చి వారు ఒక కరుణా కటాక్షంతో పాటు వారిపైన పరిపూర్ణ అనుగ్రహం చేస్తారు. ఇది చాలా మంది భక్తులకు అనుభూతి ఉంది.
जब हम पहले दिन आए थे, आज हमारा तीसरा दिन है। तो पहले दिन आने के बाद हमने पहले ही मधुकरी मांगी। मांगने के बाद जब हम उसे ग्रहण करने के लिए बैठे तो हमें बिल्कुल वो स्वादिष्ट नहीं लग रहा था, लेकिन फिर भी श्रद्धा की वजह से हमने वो ग्रहण किया। तो उसके बाद जानिए, दो दिनों से हमने देखा है कि जितना मैं घर पे आ, मैं लड़कियां संभालती हूँ, मेरा आश्रम है, मेरे पास पच्चीस तीस लड़कियां पढ़ती है, तो अगर उनसे कुछ गलती हो जाए तो मैं उनके ऊपर गुस्सा करती थी, कभी उनको ठीक से बताती थी। लेकिन जब यहाँ आई हूँ, हम चार लोग आए हैं, लेकिन अगर उन उनमें से किसी की गलती हो जाए तो मैं उन्हें ठीक से समझाती हूँ, अच्छे से बताती हूँ, मेरे को गुस्सा ज्यादा नहीं आता। या फिर जब से हम सात्विक भोजन ग्रहण कर रहे हैं तब से बहुत सारी ऐसी चीजें जो आध्यात्मिक क्षेत्र के लिए अच्छी है, उसकी अनुभूति हमें आई।
అనుభూతి అయింది.
आपण प्रत्येकाच्या घरी गेल्यानंतर वाढणाऱ्याचा भाव तितकाच महत्वाचा आहे का? जसं तुकाराम महाराजांनी सांगितलं की युक्त आहार विहार नेम इंद्रियाशी सार नसावे बासर निद्रा बहुभाषण. हे सगळ्या गोष्टीचा अनुभव हा फक्त बासरमध्येच येतो. युक्त आहारासाठी जितका खाणारा महत्वाचा आहे तितका बनवणारा सुद्धा तितकाच महत्वाचा आहे. जिला आपल्याकडे थोडक्यात बोललं जातं की अन्नपूर्णा माता. माता म्हटल्यानंतर ती अन्नपूर्णा असेल तर ती माता होते. तिचं जसं घरामध्ये सर्वांना सांभाळणारी माता असेल तसं प्रत्येक घरामध्ये जर पॉझिटिव्ह भक्तिमय वातावरण ठेवणारी जर जी जेवण बनवणारी असते ती जर पूर्णपणे अन्नपूर्णा जर असेल तर त्या घरात कौटुंबिक वातावरण नेहमी शांततेचं, समाधानाचंच असेल, सुखाचंच असेल, नाहीतर असूच शकत नाही. त्यासाठी अन्नपूर्णा माताच पाहिजे. आणि इथं असलेले प्रत्येक घरामध्ये कमीत कमी माझं चौथं अनुष्ठान आहे. चौथ्या अनुष्ठानामध्ये माझ्या मते पंधरा ते सोळा घरं आहेत. मधुकरी आम्ही मागतो, भिक्षेला जातो. त्या घरामध्ये प्रत्येक अन्नपूर्णा माता इतक्या समाधानाने वाढतात. आम्हाला वाटतं की अन्नपूर्णा माता म्हणजे साक्षात पार्वतीच आम्हाला भिक्षा वाढायला येते की काय.
శాస్త్ర ప్రకారం చేసే ఈ దీక్ష వల్ల అమ్మవారి అనుగ్రహంతో పాటు మంచి ఆరోగ్యం, చిన్నపిల్లలకైతే ఆ చదువు, జ్ఞానం సిద్ధిస్తుందని నేను గట్టిగా నమ్ముతున్నాను.
सरस्वती माता की, ज्ञान सरस्वती माता की, अन्नपूर्णा माता की, परमेश्वर भगवान की। धर्मस्य धर्मस्य सनातन वैदिक धर्म की, सनातन वैदिक धर्म की।
విజయోస్తు, నాశోస్తు.